హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా విలేజ్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వెంకటేశ్వర స్వామికి నూట ఎనిమిది రకాల కలశాలతో అభిషేకాన్ని నిర్వహించారు. ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ గోవింద మాలాధారణ స్వాముల ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందరూ చాలా కష్టపడి ఈ కలశాభిషేకాన్ని చాలా విజయవంతంగా పూర్తి చేశారు. ముఖ్యంగా ఈ వీడియో చూసిన వారికి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఫలితం అయితే తప్పకుండా దక్కుతుంది. పూజలో మొదటగా కంకణాలను భక్తులకు అందరికీ పంచారు. ఈ కంకణాలను చేతిలో కట్టుకొని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఓకే, ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామివారి అభిషేకానికి సిద్ధం చేసినటువంటి నూట ఎనిమిది కలశాలను ఈ అయ్యగారులు వారి పూజా కార్యక్రమాలతో మంత్రాలతో ఆ దేవతలను ఆవాహన చేస్తారన్నమాట. అలా చేసిన కలశాలను దేవుని అభిషేకానికి ఉపయోగిస్తారు. ఈ పూజలో స్వామివారికి ఆవు పాలు, నెయ్యి, పెరుగు, తేనె, పంచదార, పండ్లు, పుష్పాలు, పసుపు, కుంకుమ, ఇంకా వట్టివేళ్ళు వంటివి అభిషేకానికి ఉపయోగించారు. గోవిందమాల స్వాములు మొత్తానికి ఈ అభిషేకాన్ని చాలా చక్కగా నిర్వహించారు. ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా బాగుంటుంది.
కార్యక్రమం అంతా కూడా మనం చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క కలశంలో ఒక్కొక్క భగవంతుని ఆవాహన చేసుకుని మనమే మన ఇంట్లో మన కుటుంబ వివరాలు రోజు ఏ విధంగా చేసుకున్నా కొంత ఉత్సాహం చేసుకుంటాం. కుంకుమలు ఏదో రకంగా తలంటు పోసుకొని రెండు రెండు ఇంట్లో కూర్చొని సొంత రాసుకొని కొత్త బట్టలు వేసుకుంటాం మనం. మరి స్వామికి పదిహేను మంది స్వాములు మండల దీక్ష కార్యక్రమం చేస్తూ స్వామికి అభిషేకం, ఈ అభిషేకం మామూలు అభిషేకం కాదు. స్వామికి ఒక తొమ్మిది తీర్థంతో మనం అభిషేకం చేస్తాం. మరి నూట ఎనిమిది కలశాలలో తొమ్మిది రకాల మనం ఇక్కడ స్వామివారి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి తొమ్మిది రకాలు కూడా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, మంగళసారి, గంధం, తీర్థం పొడి, పన్నీరు, అదేవిధంగా పుష్పాలు, వీటన్నిటితో కూడా స్వామికి మంగళ స్నానం చేస్తున్నాడు. ఇప్పుడు శనివారం వెంకటేశ్వర స్వామి వారి ఇంటికి కూడా లేదు. భగవంతుడు ఈ తాగేది ఆదేశిస్తున్నాడు. మరి తప్పు కోరికలు ఇవన్నీ మనం కోరవలసిందే, భగవంతుడు మనకు తీర్చవలసిందే. వీటి గురించి ఈ పూజలు పురస్కారాలు ఏదో దేవుడికి నేను పూజ చేసిన కాబట్టి నాకు వాళ్ళు ఇంటికి పోగానే రకరకాల వస్తువాహనాలు వస్తాయని మనం ఎప్పుడు అనుకోవద్దు. మన కల్మషం లేకుండా చేసినటువంటి పుణ్యం తప్పకుండా భగవంతుని అనుగ్రహం వస్తుంది. మనం ఈరోజు చాలా మంది చూస్తాం గోడలో, వీళ్ళందరూ కూడా గుడి చూస్తున్న వాళ్ళు కాదు. ఈ గుడికి వాళ్ళు రథసాల గోడ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. మన కార్యక్రమాన్ని ఎంత ప్రశాంతంగా ప్రశాంతంగా ఉండి కార్యక్రమాన్ని జయప్రదంగా జరగడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. పత్రం పుష్పం ఫలంతో భగవంతుడికి ఏది అవసరం లేదు. మన లాస్ట్ ఆయన కోసం.
ఎవరికయ్యా శివాభిషేకం, ఎవరికయ్యా శివాభిషేకం, శివాభిషేకం నీకయ్యా, నీ దర్శనం మాకయ్యా. ఎవరికయ్యా శివాభిషేకం, ఎవరికయ్యా శివాభిషేకం, శివాభిషేకం నీకయ్యా, నీ దర్శనం మాకయ్యా. ఎవరికయ్యా శివాభిషేకం, ఎవరికయ్యా శివాభిషేకం, శివాభిషేకం నీకయ్యా, నీ దివ్య దర్శనం మాకయ్యా. రూపం దీపం నీకయ్యా, నీ దివ్య దర్శనం. కర్పూరహారతి నీకయ్యా, నీ దివ్య దర్శనం మాకయ్యా. ఎవరికయ్యా శిఖరాభిషేకం, ఎవరికయ్యా శిఖరాభిషేకం, దేవ సన్నిధిలో అభిషేకం, సన్నిధిలో అభిషేకం.
ఇంతకుముందు ఒక ప్రత్యేకమైన కలశం తీసి ఉంచారు కదా, ఆ కలశాన్ని అయితే తీసుకుని భక్తులు గుట్ట మీద వెంకన్న స్వామి దగ్గరికి అయితే బయలుదేరారు.
మొత్తానికి స్వాములు అయితే ఆ భగవంతుణ్ణి స్మరించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు మనం పైకి వెళ్ళే మెట్లు ఒక భక్తుడు తన కోరికలను నెరవేర్చినందుకు ఆ భగవంతుని పైకి వెళ్ళడానికి దర్శించుకోవడానికి మెట్లు వేయిస్తా అని మొక్కుకున్నాడంట. తన కోరిక నెరవేరడం వల్ల ఈ మెట్లు వేయించాడన్నమాట.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద. సంతోష్. ఓం పృథివ్యాః మేరో పృష్ఠ శ్రీకూర్మో దేవతా సతలం చందాసనే వినియోగ అనంతాసనాయ నమః పరమస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవతా దేవీ గాయత్రి గంధ ప్రాణాయామ వినియోగ. ఓం భూః దీపం ఉందా? నూనె ఉందా? ఉంటది. కాయ
గాదైస్యపదే
దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్.
శాంతి శాంతి శాంతిః.
ఒకరు అందులో కలపాలి.
సహస్రశీరుషా పురుషః.
షన్నో మిత్రస్యం వరుణః షన్నో భవత్పర్యమాం షన్న ఏహో త్వమేవం.
ఇక్కడ చూసారా ఎంత ప్రశాంతమైన వాతావరణం అంటే, ఎన్ని కష్టాలుండని ఇక్కడికి వచ్చి కూర్చుంటే చాలా మనస్సు రిలీఫ్గా ఉంటుందన్నమాట. చుట్టూ వాతావరణం పచ్చదనంతో చాలా విశాలంగా ఉంటుంది. పూర్వం ఇక్కడ జాతరలు కూడా జరిగేటివి. చాలా వైభవంగా ఇక్కడ పండగ జరుపుకునేది. స్వామివారి బ్రహ్మోత్సవాలు జరిగేటివి ఇక్కడ. ఇక్కడ అగో అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అది స్వామివారి కోనేరు. ఈ కోనేరు ఎప్పుడు కూడా నీళ్ళతో కలకలలాడుతూ ఉంటుంది. ఇక్కడ పూజ అభిషేకం అనంతరం భక్తులు అయ్యగారులు రిటర్న్గా టెంపుల్కి బయలుదేరారు. దేవాలయంలోకి వెళ్ళినాక కొద్దిసేపు భజన కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. గోవింద స్వాములు చాలా ఉత్సాహంగా సంతోషంగా భజన వేశారు చూడండి.
ఈ భజన కార్యక్రమం అనంతరం భక్తుల్ని కొబ్బరికాయలు కొట్టుకోవడానికి అనుమతించారు. ఈ స్వామికి ఒక భక్తుడు కొబ్బరికాయ ఇచ్చి గట్టి పరీక్ష పెట్టిండు. ఆ కొబ్బరికాయ చూడండి, ఎన్నిసార్లు కొట్టినా పలకట్లేదు. స్వామి అనుకుంటున్నా అలా ఏంటి నాకు ఈ పరీక్ష అని. ఈ కార్యక్రమం అనంతరం స్వామివారికి పుష్పాలంకరణ కార్యక్రమం ఉంది. ఇక్కడ చూడండి, రకరకాల పుష్పాలతో స్వామివారికి అలంకరణ చేస్తారు. తర్వాత కనకాభిషేకం ఉంటుంది. స్వామివారికి డబ్బులతో అభిషేకం చేస్తారన్నమాట.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వెంకటరమణ గోవింద జై జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద.
భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద.
అందరూ ఓం నమో వెంకటేశాయ అనుకోండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీహరే నమః. ఓం జ్ఞానమంజనాయ నమః. ఓం శ్రీవత్సవత్సే నమః. ఓం జగదంతాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మినీ ప్రియాయ నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుంఠపతయే నమః. ఓం వ్యాయ నమః. ఓం సుధాసనమే నమః. ఓం వ్యాసవేంద్రాయ నమః. ఓం నిత్యయౌవనరూపవతే నమః ఓం నిరంజనాయ నమః ఓం లీలాబాధాయ నమః ఓం నిత్యత్వాయ నమః ఓం ధరాపతये నమః ఓం సురాపతये నమః ఓం నిర్మలాయ నమః ఓం దేవపూజితాయ నమః ఓం చతుర్భుజాయ నమః ఓం చక్రధరాయ నమః ఓం చతుర్వేదాత్మకాయ నమః ఓం త్రిదామ్నే నమః ఓం త్రిగుణాశ్రయాయ నమః ఓం నిర్వికల్పాయ నమః ఓం నిష్కలంకాయ నమః ఓం నిరహంతకాయ నమః ఓం ఆత్మలోకభయప్రదాయ నమః నమః ఓం నందకినే నమః ఓం శంకధరాయ నమః ఓం అనేకమూర్తయే నమః ఓం వ్యక్తాయ నమః ఓం ఘటిహస్తాయ నమః ఓం వరప్రదాయ నమః ఓం అనేకాత్మనే నమః ఓం దీనబంధవే నమః ఓం జగదాంబినే నమః ఓం ఆకాశరాజవరదాయ నమః యోగరుద్రమందిరాయ నమః ఓం దామోదరాయ నమః ఓం జగన్మారాయ నమః ఓం జటామకుటశోభితాయ నమః శంఖమద్దోల సంబంధించిన
ఓం పద్మహస్తాయ నమః, పద్మాక్షి నమః, పద్మసుందర్యే నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభ ప్రియాయ నమః, రమణాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యే నమః, పద్మిన్యే నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదాముఖే నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చతుర్భుజాయ నమః, చంద్ర సహోదర్యే నమః, చంద్రరూపాయ నమః, ఇందురాయ నమః, ఇందుషు లక్ష్మీ క్షీర సముద్రాలయం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితాం లోకైకదీపాంకురా శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. జై శ్రీమన్నారాయణ, జై మహాలక్ష్మి మాతా కీ జై, గోరంట్ల వెలిశాద్రి వెంకటేశ్వర స్వామి కీ జై. శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై శ్రీమన్నారాయణ. చాలా విశేషంగా జరుగుతుంది. అందరికీ మరీ మరీ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కస్తూరి వాసనా బాహ్యోరహే శ్రీరశ్రీనాథాయ దేవరాజాయ మంగళం. కమలాశ్రేస్తురే ఆత్మానందవచ్చే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే
సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మంగళాశాసన పరేర్మదాచార్య పురోగమైః
సర్వేష పూర్వ ఆచార్య సత్కృతాయాస్తు మంగళం.
త్రిసమస్థానం బ్రహ్మాండే
బ్రహ్మాండే నాసికించిన వెంకటేశ సమో దైవో నభూతో
భవిష్యతి. ఏడుకొండలవాడ జై శ్రీమన్నారాయణ.
పూజ అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పెట్టడం జరిగింది.
లిక్విడ్ కాడ అక్కడ బయట పోయేటప్పుడు ఇద్దామా?
ఒక మూడు రకాల తీర్థప్రసాదాలు అయితే భక్తులకు పంచడం జరిగింది. అవి
ఎక్కడ స్వామి అదడ పోయండి. ఎక్కడ స్వామి పోయండి, వస్తున్నారు.
అదేవిధంగా అభిషేక తీర్థం కూడా భక్తులకు పంచారు. ఇక్కడ కలశాభిషేకంలో ఉపయోగించిన కొబ్బరికాయ, జాకెట్ ముక్క, కంకణాలను భక్తులకు ఇచ్చి పంపించారు. అవి దర్వాజాకు కట్టుకుంటే ఎలాంటి చీడపీడలు ఇంటికి పట్టకుండా ఉంటాయని పంపించారు. ఇదే అభిషేక తీర్థము. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి. Thank you for watching. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై.